హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చూపించబోయే స్నాక్ రాగి పిండితో చేసిన చెక్కలండి. అయితే మనం మామూలు పిండితో చేసుకుంటాం కదా, బియ్య పిండితో, అలానే క్రిస్పీగా ఇవి కూడా ఉంటాయండి, ఇంకా రుచిగా కూడా ఉంటాయి. మనకి హెల్తీ స్నాక్ కూడా. మనం ఎప్పుడు చేసినా కూడా మనం బియ్య పిండి చెక్కలకి వాడుతుంటాం కదా, అలా కాకుండా ఈ విధంగా హెల్తీగా రాగి పిండితో కూడా చేసుకోవచ్చు. ఒక మిక్సీ జార్లో ఒక 2 గడ్డలు ఎల్లిపాయల్ని పొట్టు తీసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ జీలకర్రను వేసి దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు దీంట్లోనే మనం ఒక 10 నుంచి 15 వరకు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. అయితే మీరు తీసుకునే కారంను బట్టి మిర్చిని అనేది తీసుకోండి. ఇప్పుడు దీన్ని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి. పచ్చిమిర్చి ఎప్పుడు కానీ బరకగా ఉంటే మీకు బాగుంటుంది. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక స్ట్రైనర్లో మనం పిండిని జల్లించుకోవాలి. రాగి పిండిని నేను ఒక హాఫ్ కేజీ పిండి వరకే నేను వాడుతున్నానండి. మీరు రాగిల్ని మిక్సీ పట్టుకొని కూడా పిండిలాగా చేసుకోవచ్చు, లేకుంటే మీకు పౌడర్ లాగా కూడా బయట దొరుకుతుంది, ప్యాకెట్లో తెచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న దాన్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇందులో పావు కప్పు వరకు పల్లీలని ఇలా పలుకులుగా చేసి వేసుకోండి. ఇందులోనే 2 టీ స్పూన్ల నువ్వులు, 1 స్పూన్ ధనియాలను ఇలా క్రష్ చేసి వేయండి. ధనియాలు వేయడం వల్ల మీకు తింటూ ఉంటే బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే కరివేపాకును కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న కొత్తిమీర, రుచికి సరిపడినంత సాల్ట్ను వేసి దీన్ని కలుపుకోవాలి. అయితే నేను ఇందులో మిర్చి పేస్టే మొత్తం వేసానండి. మీరు కావాలనుకుంటే ఎండు కారం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా కలిసేలాగా పిండిని అనేది కలుపుకోండి. పిండిని ఈ విధంగా పూర్తిగా కలిపిన తర్వాత ఇందులో మనం ముందుగా వాటర్ని అనేది వేడి చేసుకోవాలండి. గోరువెచ్చగా వాటర్ని అనేది వేడి చేసుకోండి, మరి ఎక్కువ హీట్ కూడా అవసరం లేదు. ఈ విధంగా గోరువెచ్చటి వాటర్ని ఇందులో కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోండి. ఇలా గోరువెచ్చటి వాటర్ వేయడం వల్ల కూడా మనకు చెక్కలు అనేది క్రిస్పీగా ఉంటాయి. పిండిని అంతటిని పూర్తిగా కలిసే వరకు కలుపుకోవాలి. పిండిని అనేది మీరు కొంచెం ఎక్కువసేపు కలపాలండి, రాగి పిండి కాబట్టి. ఈ విధంగా కొంచెం బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోండి. ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మీకు ఏ సైజులో చెక్కలు కావాలనుకుంటే ఆ సైజులో చేసుకోండి. చిన్న సైజు చెక్కలు కావాలనుకుంటే చిన్న సైజులో చేయండి, లేకుంటే పెద్ద సైజులో కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా ముద్దలుగా చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనం ఒక కవర్ పైన ఆయిల్ అనేది అప్లై చేయాలి. ఇలా అప్లై చేసిన తర్వాత మనం ఒక్కొక్క పిండి ముద్దను అనేది ఈ విధంగా పెట్టుకోండి. మీరు కొంచెం పెద్ద కవర్ తీసుకుంటే దాంట్లో ఇంకా ఎక్కువ కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఇట్లా కొన్ని కొన్ని పెట్టుకుంటూ చేస్తూ ఉన్నాను.
ఇప్పుడు ఈ కవర్ని మనం దీనిపైన క్లోజ్ చేసుకోవాలి. ఈ విధంగా క్లోజ్ చేసుకొని మనం ఒక టిఫిన్ బాక్స్, చిన్న టిఫిన్ బాక్స్ మూత ఉంటుంది కదా, దాంతో ఈ విధంగా కొంచెం ప్రెస్ చేస్తే సరిపోతుంది. మనకు చిన్న చిట్టి చెక్కలు రెడీ అయిపోతాయి. కింద ఫ్లాట్గా ఉన్నది బాక్స్ ఏది తీసుకున్నా సరిపోతుందండి. బౌల్ తీసుకున్నా కూడా మీకు చేయొచ్చు. ఈ విధంగా చేసుకొని మనం ఉంచుకోవాలి. నేను తీసుకున్న కవర్ కొంచెం చిన్నది అయిపోయిందండి. మళ్ళీ ఈ కవర్ని అనేది ఇట్లా పెట్టి చేస్తున్నాను. ఇలాగే మిగతా పిండిని కూడా మనం చేసుకుంటూ ఒక కడాయిలో వేసుకొని కాల్చుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకుని ఆయిల్ వేడైందో లేదో ఒకసారి చూసుకొని వీటిని ఒక్కొక్కటిగా వేయాలి. మనం నూనె కాలిందో లేదో చూసుకోవడానికి కొంచెం పిండిని ఈ విధంగా వేస్తే పిండి అనేది పైకి తేలితే మనకు నూనె కాలినట్లు తెలుస్తుంది. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం వీటిని వేసుకోవాలి. ఇలా వేసేటప్పుడు స్టవ్ని మీడియంలో ఉంచుకొని వీటిని కాల్చుకోండి. ఈ రాగిపిండితో చేసిన అప్పాలు అసలు ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకోదండి. ఈ రాగిపిండితో చెక్కల్ని పిల్లలకి బాక్స్లో కూడా పెట్టేయచ్చండి. ఈవినింగ్ స్నాక్గా కూడా పెట్టేయచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొన్ని చేసి పెట్టేయచ్చు. వీటిని ఒక్కొక్కటిగా తిప్పుకుంటూ మళ్ళీ రెండు వైపులా కాల్చుకోవాలి. క్రిస్పీగా అయ్యేంత వరకు వీటిని కాల్చుకోండి. పిల్లలకి హెల్తీ రెసిపీస్ కావాలనుకుంటే ఈ విధంగా చేసి పెట్టేయచ్చండి. వీటిని క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చుకోండి. మరీ ఎక్కువ రెడ్గా కాకుండా ఈ విధంగా ఉండేటట్లు చూసుకోండి. మీకు తీసిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. ఇప్పుడు మిగతా పిండితో కూడా చేసుకొని ఈ విధంగానే డీప్ ఫ్రై చేయాలి. మనం ఎప్పుడు బియ్యం పిండితో చెక్కలు కాకుండా ఈ విధంగా రాగి పిండితో కూడా చెక్కలు అనేది చేసుకోవచ్చండి. ఇవి తింటూ ఉంటే కూడా క్రిస్పీగా మరియు టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఈ రాగి పిండితో చెక్కలను ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఒకసారి చేసి పెడితే బాక్స్లో మనకు ఎన్ని రోజులైనా కూడా వీటిని నిల్వ ఉంచుకోవచ్చండి. క్రిస్పీగా మరియు టేస్టీగా కూడా ఉంటాయి. మీరు కూడా ఈ స్నాక్స్ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి చూడండి. చూసారు కదా, ఎంతో క్రిస్పీగా ఉండే స్నాక్స్ అనేది రెడీ అయిపోయాయి. ఈ రాగి పిండితో చేసిన చెక్కలు కూడా చాలా క్రిస్పీగా ఉంటాయండి. నోట్లో వేస్తే కరిగిపోతాయి, అంత క్రిస్పీగా మరియు టేస్టీగా కూడా ఉంటాయండి. ఓకే అండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి.